TV triple nine news కి స్వాగతం. నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గం వెంకటాద్రిపాలెం గ్రామంలో బోధిధర్మ పండిట్ శ్రీనివాస్ క్యాన్సర్ తో బాధపడుతున్న వారికి ఉచితంగా బలమైన మూలికలు పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరంతరం క్యాన్సర్ తో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి నేను జీవితకాలం సేవలందిస్తానని ఈ సందర్భంగా శ్రీనివాస్ చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ చిట్టిబాబు నాయక్, రా నారాయణరెడ్డి, హాతీరాం నాయక్, డాక్టర్ మునీర్, పేషెంట్స్ పాల్గొన్నారు.
క్యాన్సర్ డే సందర్భంగా ఇంత మంచి ప్రోగ్రామ్ ఇనిషియేషన్ తీసుకున్నందుకు సార్కి అందరు కూడా, అంటే లైక్ ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ కూడా, అంటే ఇది ఒక మా టీమ్ సక్సెస్గానే నేను ఫీల్ అవుతున్నాను. ఇది ఒక మొదటి అడుగు మాది. సో దీన్ని అంతటినీ కూడా మీరందరూ సక్సెస్ చేయాలి. ఎలా అంటే లైక్ మా నుంచి అంటే సార్ ఈ ఆలోచన అనేది చాలా మంచి ఇనిషియేషన్. దీన్ని మీరు ఎంకరేజ్ చేస్తే ఇలాంటివి ఇంకా మనం మున్ముందు కూడా చాలా చూసుకోవచ్చు. అంటే లైక్ ఈ ప్రోడక్ట్స్ వాడడం ఇవి వెరీ అంటే వెరీ సూన్ మనకు లాంచ్ అయినప్పుడు కూడా మీరందరూ ఎంకరేజ్ చేస్తే దీనివల్ల మనము క్యాన్సర్ అనే కాదు ఎలాంటి వ్యాధులనైనా కూడా మనము అరికట్టవచ్చు అనమాట. ఏవైనా కానీ మనం మూలం నుండి ట్రీట్ చేయగలిగితే అండ్ ఆల్సో ఎర్లీ డిటెక్షన్ వల్ల మనం ట్రీట్మెంట్ అనేది కూడా ఈజీ అవుతుంది, కాంప్లికేషన్స్ లేకుండా అనేది స్టార్టింగ్ స్టేజ్లో మనం ట్రీట్ చేయగలిగితే వ్యాధిని కంప్లీట్గా మనము అంటే లైక్ అండ్ దాంతోపాటు మీరేంటంటే చిన్న చిన్న కానీ అండ్ ఇంట్లో మీరు చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా బీపీ షుగర్ ఆల్రెడీ డయాగ్నోజ్ అయిన వాళ్ళు ఉంటారు. సో మీరు కూడా ఏంటంటే అన్ని కంట్రోల్లో ఉండేలా చూసుకోవాలి. మీరేమన్నా మీ కూడా వచ్చి మా దగ్గర కన్సల్ట్ అయితే కూడా మీకు కొన్ని కొన్ని వ్యాధులు ఏంటంటే మనకు స్టార్టింగ్ స్టేజ్లో మనం గుర్తించగలిగితే మనం చాలా వరకు ట్రీట్మెంట్ చేసుకోగలుగుతాం అనమాట. సో అందరు కూడా ఈ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ వారి యొక్క అభిప్రాయాలు తెలియజేశారు. ఇక్కడ రెండే రెండు విషయాలు. ఒకటి, క్యాన్సర్ని గుర్తించటం ఎలా, మనం క్యాన్సర్ని గుర్తించాలి అంటే మనం ఏం చేయాలి అదొకటి తెలుసుకొని, ఆ తర్వాత ట్రీట్మెంట్ ఎలా స్టార్ట్ చేయాలి, దానికి ఏ విధంగా మన శ్రీనివాస్ గారు ఉపయోగపడతారనేది కూడా తెలుసుకోవాలి. రెండోది, మన మిర్యాలగూడలో ఇటువంటి మంచి అవకాశం వచ్చింది కాబట్టి పత్రికా విలేకరులు, రాజకీయ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అభిమానులు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి మీకున్నటువంటి టీవీ ఛానల్లో కానివ్వండి, యూట్యూబ్లలో కానివ్వండి, వారికి సరి అయిన మోతాదులో కొంచెం వాళ్లకు తెలియజేస్తే ఎక్కడో మూలన ఉన్నటువంటి మూల ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్లకు కూడా మీరు ఉపయోగించి ఈ ఉపయోగం చేసిన వాళ్ళు అవుతారు, సాయం చేసిన వాళ్ళు అవుతారు. ఈ రోజుల్లో ప్రతి విషయంలో రెండు విషయాలు చెప్తా ఉన్నారు. ఒకటి, ఈరోజు బట్టలు ఉతకాలంటే మనం షాంపూలు వాడుతున్నాం, నుంచి ఎఫెక్ట్స్ వచ్చి మరి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. కాబట్టి క్యాన్సర్ అనే మహమ్మారిని మనం తరిమి కొట్టాలంటే ప్రాథమిక దశలోనే తెలుసుకోవాలి.
ప్రతి ఒక్కరూ శ్రీనివాస్ గారికి ఫోన్ నెంబర్ తీసుకొని వారికి అందుబాటులో ఉండి వారి డాక్టర్స్, వారి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మీరు అందుబాటులో ఉండి వారి మీ సహాయ సహకారాలు, మీ ఆశీర్వాదాలు ఎప్పుడు ఇచ్చి మన మిర్యాలగూడలో వారికి ఒక మంచి ప్రాముఖ్యతను తీసుకొచ్చి మరి ప్రపంచవ్యాప్తంగా మరి ఈరోజు శ్రీనివాస్ గారి పేరు మారు మ్రోగాలని ఈరోజు మాజీ ఎమ్మెల్యేలు పోయారు. కాబట్టి అందరూ దీని ఈ కార్యక్రమానికి ఆశీర్వదించాలని మరొకసారి కోరుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు.
వరల్డ్ క్యాన్సర్ డే. ఇది క్యాన్సర్ అనేది అసలు జీవితంలో వస్తే అంటే ఆ కుటుంబాలు ఎంత విచ్ఛిన్నమైతే ప్రత్యక్షంగా చూసిన వ్యక్తిని కాబట్టి ఈరోజు వాళ్ళు పడే బాధను కనీసము ఈ క్యాన్సర్ మీద పనిచేయాలన్న ఉద్దేశంతో, అంటే బలమైన మూలికలు ఇచ్చి వాళ్ళని కాపాడాలన్న ఉద్దేశంతో దీన్ని ఒకప్పుడు రాచపుండని పిలిచేది. రాజుల కాలం నుంచి ఈ వ్యవస్థ పుట్టుక నుంచి ఇది ఉన్నది. మన ఆహారమే ఆరోగ్యం వాస్తవంగా మనకు ఎన్నో రకాలుగా చెప్తుంటాం కాబట్టి, కానీ దాన్ని ఆచరణలోకి తీసుకురాక స్విగ్గీ, జొమాటో వచ్చిన తర్వాత మన జీవితాలు అస్తవ్యస్తమైనవి ఎంతోమంది మేధావులు చెప్తున్నారు. మన వంటిల్లే వైద్యశాల. మన ఇంట్లో గినక తీసుకునే ఫుడ్ అమృతం, బయట తీసుకునేది విషంతో సమానం. కాబట్టి దయచేసి ఎవరైనా క్యాన్సరు అని అనగానే మా దగ్గరకు వస్తే ముప్పై నుంచి యాభై అరవై రోజులలో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా అవుతారు. మీరు ఏంటంటే నేను ఎంతోమందికి నేను నా దగ్గరకు వస్తుంటారు మూలికల కోసం. అంటే నేను ఏంటంటే అఫీషియల్గా అంటే ఆ చదువుకొని బిఏఎంఎస్ భారత రాజ్యాంగం ఉంది కాబట్టి మనము దాని గురించి మాట్లాడొద్దు కాబట్టి మేము మూలికలమే ఇస్తాం కాబట్టి ఆ మూలికల గురించే మాట్లాడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి ఏదైనా జబ్బు బారిన పడ్డ వ్యక్తి ఆరు వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆయుర్వేదం రెండు వందల సంవత్సరాల ఉన్న చరిత్ర గల వైద్యం కోసం మనం పరుగులు పెడుతున్నాం. వాళ్ళు చెప్పే మాటలు వాళ్ళు చూసి ఫార్టీ ఫైవ్ డేస్ నలభై ఐదు రోజులు ఈయన బ్రతకడు అంటే నా దగ్గర ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి బ్రతికిన వాళ్ళు ఉన్నారు. నేను చెప్పింది వింటే బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ ఆయుర్వేద చరిత్రని, ఆయుర్వేద రంగాన్ని ప్రోత్సహించే మేధావులు మొట్టమొదటిసారిగా నా తమ్ముడు చిట్టిబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాజకీయం కోసం, పేరు కోసం, ప్రత్యేకల కోసం తిరిగే ప్రతి వ్యక్తి చాలా మందిని కనపడతారు. కానీ ఈ మిర్యాలగూడ పట్టణంలో మీరు చెప్పే బయో ఎంజైమ్ గనక భారతదేశం మొత్తం, వరల్డ్ మొత్తం ఇక్కడికి తీసుకొద్దాము, నేను మీ అడుగులో అడుగు నేను నడుస్తా అని నాకెంతో ఆర్థిక సహాయం చేసి పూర్తి సమయాన్ని కేటాయించి నేను హైదరాబాద్లో మూడు రోజులు ఉన్నా ఇక్కడ ఉండి దీన్ని మొత్తం నిర్మాణం చేసి అక్కడ బయో ఎంజైమ్ ఆ సిస్టమ్ని కనుక డెవలప్ చేయాలని ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నము, సాయంత్రం ఎప్పుడు తీరుకుంటే అప్పుడు వచ్చి దీన్ని డెవలప్ చేయడం జరిగింది. కాబట్టి ఇది మన అందరిది, ఇది ఒక రాజకీయ సంస్థ కాదు, ఒక కుల మత సంస్థ కాదు. ఈ భారతదేశంలో క్యాన్సర్ అనేది లేకుండా చేస్తానికి మనం అందరూ పోరాడటానికి నేను మీ ముందుకు వచ్చిన. ఎన్ని ఒడిదడుకులు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఒక అతను ఢిల్లీలో ఒక సైంటిస్టు నాకు పరిచయమై ఎనిమిది నాకు పరిచయం చేసిండు. సోదరా.
ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మిత్రులు బోధిధర్మ ఆయుర్వేద పీఠం పండిట్ శ్రీనివాస్ గారు చేసిన కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులు ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యేలు చాలామంది వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అనేక రోగాలతో మరి అలా కుటుంబాలు కుటుంబాలే అంటే ఉన్న ఆర్థికంగా పూర్తిగా చితికిపోయి ఆఖరికి పేషెంట్ కూడా బతక మరి కుటుంబాలు కుటుంబాలు విచ్ఛిన్నమైనటువంటి అవుతున్న తరుణంలో ఈ క్యాన్సర్ మహమ్మారిని మరి తరిమి కొట్టే విధంగా ఈ ప్రాంత ప్రజల్ని అవేర్నెస్ చేసే విధంగా నేను ఇక్కడ ఒక ఆయుర్వేద పీఠాన్ని ఏర్పాటు చేసి ఒక ఆయుర్వేద పీఠాన్ని ఏర్పాటు చేసి నేను ఇక్కడ క్యాన్సర్ రోగులకు ఉచితంగా మందులు ఇద్దాం అనుకుంటున్నా బ్రదర్. నాకు ఇక్కడ అందరి సహకారం కావాలంటే నేనుండి ఒకటే అన్నా, అన్న నువ్వు ఇంత మంచి కార్యక్రమాన్ని పేదోళ్ళ కోసం చేస్తానంటే ఖచ్చితంగా ఉంటావే. మేము ఆల్రెడీ మరి రాజకీయాల్లో ఉన్నాం, రాజకీయాల్లో ఉండేది ప్రజాసేవ చేస్తున్నాం. ఇంత మంచి సేవా కార్యక్రమం అనేక మంది మనకు బంధువులు మిత్రులు అనేక మంది అనేక మంది కుటుంబాల్లో మరి ఇట్లాంటి ఈ రోగాల బారిన పడి చేస్తున్నారు. మీరు ఒక మంచి కాన్సెప్ట్ తీసుకున్నారు, నేను తప్పకుండా మీకు సహకరిస్తా అంటే ఇవాళనే అన్ని కార్యక్రమాలు ప్రారంభించుకున్నాం. బయో ఎంజైమ్ అనేది ఒకటి, మరి మనం ఇంట్లో నిత్యం వాడేటువంటి సోప్స్ కానివ్వండి, ఈ క్లీ మన టైల్స్ క్లీన్ చేసుకునే కానివ్వండి, డిష్ క్లీన్ చేసుకునే మనం వాడే షాంపూస్, బట్టలు మనం వాడే బట్టలకు సంబంధించిన అన్నీ కూడా అన్ని కెమికల్స్ యాసిడ్స్తో కలిసి తయారై వస్తున్నటువంటి వస్తువులు వాడుతున్నాం. వాటి వల్ల కూడా మనకు సైడ్ ఎఫెక్ట్ పడుతుంది. మనకు తెలవకుండానే మన బాడీలో ఎంటర్ అయ్యి అది క్యాన్సర్ రూపంలో మారుతుంది. దాన్ని మనం తగ్గించడం కోసం మనం బయో ఎంజైమ్ అనే సిస్టమ్ ద్వారా మరి మనము తయారు చేసినట్టయితే దానివల్ల కొంత ఈ ప్రాంతంలో ఉన్న కొంత వరకైనా మనం క్యాన్సర్ని తగ్గించిన వాళ్ళం అవుతామని చెప్పేసి నాకు ఆయన కాన్సెప్ట్ చెప్పగానే నాకు చాలా సంతోషం అనిపించింది. వాస్తవంగా మనకు గంటల్నే, రోజుల్నే, లీటర్ల కొద్దీ, వేల లీటర్ల కొద్దీ, టన్నుల కొద్దీ మరి మనకు మన ఇంట్లో కావాల్సినటువంటి వస్తువులు వచ్చేస్తున్నాయి. ఎట్లా వస్తున్నాయి అంటే అంత ప్రాసెస్ అంత నిమిషాల్లో తయారై వచ్చేస్తున్నాయి. వాటిని అంత పవర్ఫుల్గా ఎట్లా తయారవుతున్నాయి అంటే కెమికల్స్ యాసిడ్స్ కలిపితేనే అంత పవర్ఫుల్ తయారవుతున్నాయి. కానీ వాస్తవంగా ఈ బయోఎంజైమ్ అనేది మరి ఈ న్యాచురల్గా దీంట్లో ఎలాంటి అనుమానం ఎవరికి లేదు, ఎవరు పోయి టెస్ట్ కూడా చేసుకోవచ్చు. నా కళ్ళ ముందు జరిగింది కాబట్టి నేను ఇంత బరాబర్ చెప్తున్నా. నిమ్మకాయలు, బెల్లము, చెరుకు ఇవి కలిపి ఇవాళ అరవై రోజుల నుంచి అలా ఫర్మెంటేషన్ అవుతుంది. ఇవాళ ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా చూసినారు. ఇంకొక థర్టీ డేస్ తర్వాత ఆ లిక్విడ్ బయటకు వస్తుంది. ఆ లిక్విడ్ని కనుక మనం రకరకాలుగా డిష్ క్లీనర్ కానీ, టైల్స్ క్లీనర్ కానీ, సోపు, షాంపూ ఏ రకంగా వాడుకుంటే దాని ద్వారా మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ పడదనేది ఇలా మనకు అర్థమవుతుంది. మరి అంత మంచి కార్యక్రమం తీసుకున్న మరి శ్రీనివాస్ గారికి ఇక ఆయుర్వేద గురించి అయితే నేను పదే పదే చెప్పాల్సి చెప్పలేదు. ఆయుర్వేదం అనేది ఇవాళ శ్రీనివాస్ గారు చెప్తేనో చిట్టిబాబు గారు చెప్తే కాదు, తరతరాలుగా మరి తాతల ముత్తాతల కాలం నుంచి ఆయుర్వేదం ఉంది. కాకపోతే ఈ వస్తున్నటువంటి వేగంగా వేగమైన పరుగులతో నడుస్తున్న ప్రపంచంలో వస్తున్నటువంటి రోగాలు కూడా అంత వేగంగా వస్తున్నాయి. ఆ వేగంగా వచ్చే రోగాల్ని తట్టుకోవడం కోసం ఇలా అలోపతి డాక్టర్స్ని ఆశ్రయించడం జరుగుతుంది. కానీ మనం నిదానంగా ఆయుర్వేదాన్ని కనుక మనం